Hi, this is Dinesh Gangasani. Welcome to my channel. Think about this. KCR farm house, KCR farm house. అబ్బబ్బబ్బబ్బా, గత 10 ఏండ్లుగా ఈ పదము ఎక్కడ చూసినా, ఏ పేపర్లో చూసినా, ఏ న్యూస్లో విన్నా, ఇంకా కాంగ్రెస్ బీజేపీ అనుకూల మీడియాలలో, అంటే సోషల్ మీడియాలలో ఏ మీడియాలోనైనా విన్నా ఇదే పదం ఎక్కువ యూజ్ చేసేవాళ్ళండి. అంటే కేసీఆర్ని టార్గెట్ చేయడం కోసం, కేసీఆర్ని బ్లేమ్ చేయడం కోసం వాళ్ళు ఉపయోగించినటువంటి పదాలలో ఈ ఒక్క పదం కూడా చాలా పాపులర్ అయిందండి. KCR farm house, KCR farm house అని. మరి నేను ఇక్కడ ప్రతిపక్షాలని అంటే కాంగ్రెస్ బీజేపీ వాళ్ళని సూటిగా నేను ఈ ఛానల్ త్రూ కొన్ని అడగదలుచుకున్నాను, మరియు నేనే కొన్ని చెప్పదలుచుకున్నానండి వాళ్ళకి. మరి ఇక్కడ కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గరికి వద్దాం. కేసీఆర్ ఫామ్ హౌస్ అంటే ఏదో రిలాక్స్ అవ్వడం కోసము, వీకెండ్లో వెళ్ళి అలా రిలాక్స్ అయ్యి వచ్చి ఎంజాయ్ చేసుకోవడము కట్టుకున్నడానికి ఫామ్ హౌస్ కాదండి. అతను తన కష్టార్జితముతో, తన బ్యాంకు లోనుతో పొలం కొని, అక్కడే ఒక ఇల్లు కట్టుకొని ఫామ్ హౌస్లో అంటే ఫామ్లో కట్టుకున్నాడు. అంటే వ్యవసాయ క్షేత్రంలో కట్టుకున్న ఇల్లు అక్కడే తను ఉన్నప్పుడు 10 ఏళ్ళు తను అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఒక రైతు బాధలు తెలిసిన వాడిగా, రైతు కుటుంబం నుండి వచ్చినవాడు కాబట్టి, ఇలా రైతు గురించి ఆలోచించేవాడు కాబట్టి రైతులకు మంచి చేశాడండి. అక్కడ ఫామ్ హౌస్లో ఉంటూ తను ఎంత ఏం చేశాడనేది అందరికి తెలుసు, వ్యవసాయం చేసేవాడు. మరి ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి, ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి అని ఇష్టం వచ్చినట్టుగా బ్లేమ్ చేశారు. మరి ఇక్కడ నేను ఒక మాట అడగదలుచుకున్నాను, ఎవరికి లేవండి ఫామ్ హౌజులు? ఏ పార్టీలో ఉన్న లీడర్లకి ఫామ్ హౌజులు లేవు? పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అని చెప్పుకునే ప్రతి వాళ్ళకి ఫామ్ హౌజులు ఉన్నాయండి. ఇప్పుడు చెప్పాలంటే తెలంగాణ వ్యాప్తంగా కొన్ని వేల ఫామ్ హౌజులు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇంత మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళలో కూడా ఫామ్ హౌజులు లేవా? ఉన్నాయండి. కానీ జనాలు అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ పక్కన ఇట్లా మేకలు ఇవన్నీ కూడా పోతున్నాయి చూడండి. ఇప్పుడు ఎట్లా అంటే ఎడ్డి జనాలు అంటారు కూడా చాలామంది, అంటే ఎస్పెషల్గా కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు అయితే ఇక ఒక్కడు చెప్తే ఇక నమ్ముతాం చూడండి, అట్లా నమ్మేశారండి. ఇక కేసీఆర్కే ఫామ్ హౌస్ ఉంది, ఎవరికి లేదు, కేసీఆర్ ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి అన్నట్టుగా ఇక KCR farm house, KCR farm house అని చెప్పగానే ఈ వెనకాల పోతున్న అట్లా గొర్రెల మాదిరిగా మేకల మాదిరిగా నమ్మేశారండి. మరి ఇక్కడ ఆలోచన శక్తి లేదా అండి మీకు కనీసం కూడా? మీ పార్టీలో ఉన్న వాళ్ళకి ఫామ్ హౌస్లు లేవా? ఏ పెద్ద పెద్ద సెలబ్రిటీలకు ఫామ్ హౌస్లు లేవా? వాళ్ళు ఫామ్ హౌస్లోకి పోయి వీకెండ్లో ఫామ్ హౌస్లోకి పోయి వాళ్ళు ఎంజాయ్ చేసుకోవడానికి పోతారు. కానీ ఇక్కడ కేసీఆర్ తన ఫామ్ హౌస్లో వ్యవసాయం చేశాడు.
మరి ఇక్కడ తను ఇటు వ్యవసాయం చేస్తూ వ్యవసాయం సంబంధించినటువంటి బాధలు తెలుసు కాబట్టే అతను రైతులకు సంబంధించి ఎన్నో మంచి పనులు చేశాడు. మరి మీరు ఇక్కడ ఏం చేశారు? మీరు ఇక్కడ ఏమంటే మీకున్న ఫామ్ హౌజులు మీకున్నాయండి, మీరు జల్సాల కోసం వాడుకుంటున్నారు ఫామ్ హౌజులని. ఇప్పుడు కూడా కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నారు. మొన్న మీరే కదా ఒక ట్విట్టర్లో మీరు ఎక్స్లో ఒక ఇది పెట్టారు, ఏది ఒక సర్వే పోల్ పెట్టారు, ఫామ్ హౌస్ పాలన బాగుందా లేదా ప్రజాపాలన అని. దీన్ని ప్రజాపాలన అనుకోండి, ఇది ప్యాలెస్ పాలన అనండి. ఇక రేవంత్ రెడ్డి ఇంట్లో ఉండి చేస్తున్నాడు పాలన, లేదంటే ఈ కమాండ్ కంట్రోల్ దగ్గరకు వచ్చి చేస్తున్నట్టుంది పాలన. విధానపరమైన నిర్ణయాలన్నీ ఇక్కడికి వచ్చే తీసుకుంటున్నాడు, ఇక్కడ లేదు ఇంటి దగ్గర అన్నట్టు ఉంది. కానీ కేసీఆర్ విధానపరమైన నిర్ణయాలు ఏది కూడా ఫామ్ హౌస్ నుండి తీసుకోలేదండి. విధానపరమైన ప్రతి నిర్ణయాలు కూడా ప్రగతి భవన్లోనే తీసుకున్నాడు. అందరికి తెలుసు ఇవన్నీ. కానీ కేసీఆర్కి వచ్చే వరకు KCR farm house, KCR farm house, KCR farm house. అవునండి, తన కష్టార్జితంతో కట్టుకున్నది. అరే నువ్వు కూడా కట్టుకో, ఎవడొద్దంటున్నాడు? కేసీఆర్ విషయానికి వచ్చారు అసలు దేశం మొత్తము, రాష్ట్రంలో, ఇక ప్రపంచవ్యాప్తంగా ఎవరికి ఫామ్ హౌస్ లేదు, ఒక కేసీఆర్కి ఉందన్నట్టుగా మీడియా అలానే ఉంది, ప్రతిపక్ష పార్టీల ఆరోపణలు కూడా అలానే ఉన్నాయి. ఒక మనిషి మీద పడి ఏడవడం మొన్న మీరు పెట్టిన సర్వేలోనే తెలిసిపోయింది కదా మీకు. ఎక్స్ సర్వేలో మీరు పెట్టారు కాంగ్రెస్ వాళ్ళు, ఫామ్ హౌస్ పాలన బాగుందా లేదా ప్రజాపాలనని. ప్రజలు మిమ్మల్ని చెప్పుతో కొట్టినట్టుగా మాకు ఫామ్ హౌస్ పాలన కావాలని వాళ్ళు ఓటు వేశారంటే అర్థం చేసుకోండి కేసీఆర్ పాలన ఎంత బాగుందనేది. ఇంకొకసారి KCR farm house, KCR farm house. అవునండి, కేసీఆర్ గారు తాగుతాడను ఇదని. అరే ఏ మనిషికి అలవాటు ఉండదండి? మీ దాంట్లో తాగేవాళ్ళు లేరా? ప్రతి మనిషికి తనకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది. ఎవడరా మీరు పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అవ్వడానికి? మీరు ఏదైనా సబ్జెక్ట్ సంబంధించి ఉంటే సబ్జెక్టుది మాట్లాడండి, పర్సనల్ది కాదు. దీనికి సంబంధించి కూడా ఒక చిన్న షార్ట్ వీడియో నేను తర్వాత చేస్తాను. ఎంతసేపు ఏమి లేదు మీకు, ఏమున్నా కేసీఆర్ని బ్లేమ్ చేయాలంటే ఇది ఒకటి పట్టుకున్నారు, KCR farm house, KCR farm house అని. పోయి చూడండి మరి, ఎన్నోసార్లు అన్నాడు కదా కేసీఆర్, పోయి దున్నొస్తారా పోయి దున్ని రండి, విత్తనాలు వేసి వస్తారా వేసి రండి, ఇంత కూలికి పోతారా కూలి పనికి పోతారా పోయి రండి, ఇంత కూలిస్తాడు. ఎందుకురా కేసీఆర్ ఫామ్ హౌస్ మీద పడేయడం? మీకు లేవా ఫామ్ హౌస్ లేవా? ఫామ్ హౌస్లో కేసీఆర్ ఏం చేశారు? రాష్ట్రాన్ని అయితే దివాలా తీయలేదు కదా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడా లేదా? అలా అభివృద్ధి చేశాడు కాబట్టి మొన్న మీరు పెట్టుకున్న సర్వేలో కూడా కేసీఆర్కి ఓటు వేశారు. మీలాగా ఇంట్లో ఉండో లేకుంటే సచివాలయానికి అక్కడికి ఎక్కడ రాకుండా కమాండ్ కంట్రోల్ రూమ్లోనే మీటింగ్లు అన్నీ పెట్టుకుంటున్నట్టు చేయలేదు. ఓకేనా? ఎక్కడ ఏం చేయాలో అక్కడ అదే చేశాడు. కాబట్టి ప్రజలు ఈరోజు తిరిగి మాకు సారే కావాలని కోరుకుంటున్నారంటేనే మీ ఈ 13-14 నెలల పాలన ఎంత వరెస్ట్గా ఉందో ఒక్కసారి ఊహించుకోండి. సరే, మీరు ఎట్లాగో ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు వచ్చే లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ ఎన్నికల్లో కూడా, అంటే పంచాయతీరాజ్ ఎలక్షన్లో కూడా సరే ప్రజలు మీకు కొన్ని సీట్లు ఎక్కువ ఇస్తుండొచ్చేమో, అది పక్కన పెట్టేద్దాం. దాన్ని మళ్ళీ వాపును చూసి బల్ప అనుకోకండి. మీకు దమ్ముంటే, నేను చెప్తున్నాను, మీకు దమ్ముంటే ఎమ్మెల్యే ఎలక్షన్ పెట్టండి, అసెంబ్లీ ఎలక్షన్స్ పెట్టండి, చూద్దాం ప్రజలు ఎవరికి ఓటేస్తారు అనేది డిసైడ్ అయిపోతుంది. ఇంకొకసారి ఊరికే కేసీఆర్ ఫామ్ హౌస్, కేసీఆర్ ఫామ్ హౌస్ అనే విషయాన్ని మాట్లాడే బదులు మీకున్న ఫామ్ హౌస్లు కూడా మీరు చూసుకోండి. ఎవడో వద్దంటలేదు, ఎవడు సంపాదన వారిది, ఎవడు వాళ్ళది. దోచుకోలేదు కేసీఆర్ ఏమి, మీరు దోచుకొని కట్టుకున్నారేమో ఫామ్ హౌస్లు. ఇంకోసారి కేసీఆర్ ఫామ్ హౌస్ అనే ముందు మీ ఫామ్ హౌస్లు దోచుకొని కట్టుకున్న ఫామ్ హౌస్లు ఎన్నో ఉన్నాయి కదా, పేపర్లో మస్తుగా చూపెట్టారు. మరి వాటిని ఎందుకో కూలగొట్టలేదు? అవి ఇంకా అక్రమంగా ఆక్యుపై చేసి కట్టుకున్నటువంటి ఫామ్ హౌస్లు. ఓకేనా? సో మేము అయినా వాటి తెరువు ఏమో అనట్లేదు. మేము బీఆర్ఎస్ కార్యకర్తలు కానివ్వండి, లేదా సరే ఇంకా మీ పార్టీలకు అపోజిట్ ఇంకా వేరే పార్టీలు ఎవరైనా సరే ఏం మీ ఫామ్ హౌస్ల గురించి ఏం అనట్లేదు. అక్రమంగా ఉంటే కూల్చేస్తారు, అది గవర్నమెంట్ చూసుకుంటుంది అది. కానీ మీరు ఎంతసేపు కేసీఆర్ ఫామ్ హౌస్ మీద పడి ఏడవడమే. ఈ 10 ఏళ్ళు అదే చేస్తారు, ఇప్పుడు కూడా అదే పని చేస్తారు. ఇంకొకసారి ఏడవడము, కేసీఆర్ని ఎంతసేపు ఎలా బ్లేమ్ చేయడం అనేది పక్కన పెట్టేసి రాష్ట్ర అభివృద్ధి మీద మీ దృష్టి పెడతారని నేను కోరుకుంటున్నాను. ఇట్లు దినేష్ గంగసాని.